అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఘోర విమాన ప్రమాదం, పరిస్థితి చాలా దారుణం, భారీగా మృతులు అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక భారత పొరుగు దేశం నేపాల్లో ఘోర విమాన ప్రమాదం జరిగింది. ఇక నేపాల్ రాజధాని కాఠ్మాండ్లోని త్రిభువన్ ఎయిర్పోర్ట్లో టేకాఫ్ అవుతున్న క్రమంలో ప్రమాదవశాత్తు విమానం కుప్పకూలింది. ఇక టేకాఫ్ సమయంలో రన్వేపై నుంచి జారిపడడంతో మంటలు అంటుకొని విమానం పూర్తిగా దగ్ధమైంది. ఇక ఈ ప్రమాదంలో విమానంలో ఉన్న సిబ్బందితో సహా పంతొమ్మిది మంది ప్రయాణికులు మృతి చెందినట్లు సమాచారం. ఇక హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న రెస్క్యూ టీమ్స్ సహాయక చర్యలు చేపట్టాయి. ఇక దగ్ధమైన విమాన శకలాల నుండి సహాయక సిబ్బంది ఇప్పటి వరకు నలుగురు మృతదేహాలను వెలికితీసినట్లు సమాచారం. ఇక ప్రమాదానికి గురైన విమానం శౌర్య ఎయిర్లైన్స్కు చెందినదిగా అధికారులు వెల్లడించారు. ఇక ఘటనా స్థలం వద్ద సహాయక చర్యలు కొనసాగుతున్నట్లు తెలిపారు. కాగా ఈ ఘటనకు సంబంధించిన ఇక పూర్తి వివరాలు అయితే ఇంకా తెలియాల్సి ఉంది.